ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు శుక్రుని యొక్క గ్రహకారకత్వం చేత అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో కానీ మంచి లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా జీవించగలరు. ఎటువంటి సమస్యలు లేకుండా ఈరోజు మంచి జీవనం సాగించగలరు. ఉద్యోగం ప్రయత్నం అనేది అతి ప్రయత్నం మీద నెరవేరగలదు. ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి అనేక రకాలుగా అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.